ఇక కామ్లీ, వినోద్ వీళ్ళందరూ అయితే అవనిని క్షమించమని అయితే అంటూ ఉంటారు. అవని అక్క ఇంతవరకు చేసింది అందరికీ మంచి కోసమే చూసింది, ఎవరికి హాని చేయాలని చూడలేదు. అలాంటి అవని ఇదంతా చేసిందంటే ఏదో తప్పు జరిగే ఉంటుందని చెప్పి అక్షయ్ వాళ్ళ అమ్మ అందరూ అయితే అంటూ ఉంటారు. అయితే ఇప్పుడు మీరు చెప్తే నేను వినాలా అని రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటారు. అది కాదు మామయ్య అని చెప్పి వినోద్ అయితే అవని అక్క గురించి మీకు తెలుసు కదా, అయినా మీరు ఇలాంటి నిర్ణయం తీసుకుంటారని నేను అనుకోలేదు, కొంత టైం ఇవ్వండి, అవని అక్క గురించి ఆలోచించి తన గురించి తెలిసి మీరు తనకి శిక్ష చేస్తే మరి ఏం చేయలేము అనేది అంటూ ఉంటారు. ఇక వాళ్ళ అత్తయ్య కూడా అంటూ ఉంటుంది. కామ్లీ అయితే అవని వదిన వల్లే కదా నాన్న నేను ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక ప్రణతి కూడా వదిన ఏది తప్పు అయితే చేయదు నాన్న, ఏదో కారణం ఉండే ఉంటుంది, అవని వదిన్ని క్షమించండి అని చెప్పేసి ప్రణతి అంటూ ఉంటుంది. అవును నాన్న అని చెప్పేసి కమల్ కూడా అంటూ ఉంటారు. అందరూ అలా అనేసరికి రాజేంద్ర ప్రసాద్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. అయితే మీరు చెప్పినట్లుగా అవని ఏ తప్పు చేయకపోతే భరత్ విషయంలో తప్పు లేదని 24 గంటలలోపు నిరూపించుకోమని చెప్పండి. అలా తనకని 24 గంటల్లో భరత్ది ఏ తప్పు లేదు ఇందులో అని చెప్పి నిరూపించుకుంటే అవనికి ఎటువంటి శిక్ష వేయను అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి కమల్ వీళ్ళు అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక అవని వదిన అలా నిరూపించుకోగలదా లేదా అనేది చూస్తూ ఉంటారు. ఇక రాజేంద్ర ప్రసాద్ అయితే 24 గంటల్లో తనకని నిరూపించుకోకపోతే అప్పుడు నేను ఏ శిక్ష వేసినా అందరూ అంగీకారంతో అవని అయితే ఆ శిక్షను అనుభవించాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా కోపంగా అనేసరికి అందరూ కామ్గా ఉండిపోతూ ఉంటారు. ఇక అవని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. సరే మామయ్య, మా తమ్ముడిది ఇందులో ఏ తప్పు లేదని నేను ఖచ్చితంగా నిరూపించుకుంటాను అని చెప్పేసి మనసులో అనుకుని వాళ్ళ మామయ్య కాసైతే అలా చూస్తూ దీనంగా చూస్తూ ఏడుస్తూ ఉంటుంది అవని.